హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో శరవణ భవన్లో అన్ని రకాల టిఫిన్స్కి ఉపయోగపడేలా రెండు చట్నీలు అయితే చూపించబోతున్నాను. అది ఒకటి టమాటా పచ్చడి, అలాగే కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూద్దాము. ఈ శరవణ భవన్లో అన్ని రకాల టిఫిన్స్కి ఈ రెండు రకాల పచ్చడిని సర్వ్ చేస్తారు. ఈ చట్నీల్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక ఏడెనిమిది కాశ్మీరీ చిల్లీ కానీ లేదా బేడగ మిర్చి అని దొరుకుతుంది, బేడగ మిర్చి కానీ వేసుకోవాలి. ఇవి కారం అనేది ఉండదు, మంచి కలర్గా ఉంటుంది చట్నీ చేసినప్పుడు. తరువాత కారం కోసం నాలుగు గుంటూరు మిర్చి వేసుకొని ఇందులో గోరువెచ్చటి నీళ్లు పోసుకొని ఒక పది నిమిషాలు నానే అంతవరకు పక్కన పెట్టుకోవాలి. ఇవి నానాక బాగా సాఫ్ట్గా అయిపోతాయి. ఇవి నానేలోపు పక్కన స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులో పది రెమ్మల వెల్లుల్లి అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది కొంచెం వేగాక ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది ఈ ఉల్లిపాయలు అనేవి. ఇది కొంచెం సాఫ్ట్ అయి మెత్తబడిన తర్వాత ఒక ఉల్లిపాయకి రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయకి రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే ఈ పచ్చడికి సరిపోతుంది. ఈ టమాటాలు కూడా కొంచెం వేగాలి, వేగి కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం మెత్తబడిన తర్వాత ఇందులో కొంచెం పసుపు అలాగే రెండు రెమ్మల చింతపండు కూడా పెట్టి ఒకసారి వేయించేసుకొని స్టవ్ ఆఫి పక్కన పెట్టుకొని ఆరనివ్వాలి. ఈలోపు మనం ముందుగానే మిర్చి నానబెట్టుకున్నాం కదా, అది ఒక మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టుకున్న మిర్చిని వేసుకొని ఇందులో ఒక స్పూను సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మిర్చి అనేది బాగా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు ముందుగా వేయించుకున్నాం కదా ఉల్లిపాయ టమాటాలు, అవి కూడా ఈ మిక్సీ జార్లో వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది ఈ విధంగానైనా తీసుకోవచ్చు, లేకపోతే ఇంకా కొంచెం వాటర్ పోసుకొని ఇంకా కొంచెం లూజ్గానైనా తీసుకోవచ్చు. దీనికి తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులో తాలింపు గింజలు వేసుకొని వేయించుకున్న తర్వాత ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేసుకొని మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న టమాటా పచ్చడిని ఇందులో వేసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడిలోకి ఈ తాలింపు అంతా బాగా కలిసే విధంగా కలుపుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఇది అన్ని రకాల టిఫిన్స్కి, ఇది రైస్లో కూడా చాలా బాగుంటుంది. దోశ, ఇడ్లీ, చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది ఈ చట్నీ అనేది. శరవణ భవన్లో టమాటా పచ్చడి ఈ విధంగా తయారు చేస్తారు. ఇప్పుడు కొబ్బరి పచ్చడిని ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా కొబ్బరిని తీసుకొని దీనికి బ్యాక్ ఉన్న నలుపంతా తీసివేసుకొని ఇది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక కప్పు ఈ కొబ్బరి ముక్కల్ని ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో ఒక కప్పు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి.
ఇది పచ్చడి అనేది కారం లేకుండా కమ్మగా ఉంటుంది కాబట్టి మిర్చి అనేది తక్కువగా యాడ్ చేసుకోవాలి. ఒకటి లేదా రెండు మిర్చి సరిపోతాయి. దీంట్లో ఒక పది లేదా ఒక పన్నెండు జీడిపప్పును యాడ్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పును కూడా వేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ని యాడ్ చేసి కొంచెం కొత్తిమీర, అలాగే చిన్న అల్లం ముక్క, చిన్న రెమ్మ చింతపండు వేసుకొని ఇది ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అనేది వేసుకోకుండా, వాటర్ వేసుకుంటే కొబ్బరి అనేది బాగా గ్రైండ్ కాదు. కొబ్బరి ఒక్కసారి మెదిగిన తర్వాత ఈ పచ్చడికి అవసరమైనంత వాటర్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చట్నీ అనేది బాగా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. ఇక్కడ కొబ్బరి పలుకులు అనేది లేకుండా చాలా మెత్తగా గ్రైండ్ అయిపోయింది. బాగా మెత్తగా గ్రైండ్ అయిన ఈ కొబ్బరి చట్నీని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు అవసరమైతే ఇందులో కొంచెం వాటర్ను కూడా వేసుకొని యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు అనేది పెడదాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక తాలింపు గింజలు ఒక స్పూన్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చి వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకొని కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఈ చట్నీకి ఇంగువ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఉంటే ఇంగువని యాడ్ చేసుకొని ఈ తాలింపులో బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన ఈ తాలింపుని ఈ కొబ్బరి చట్నీలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే ఈ ఫ్లేవర్ అన్నీ చట్నీకి అనేది పడుతుంది. కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. శరవణ భవన్లో దొరికి ఈ చట్నీస్ చాలా బాగుంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.